కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా బెజ్జూరు మండలంలో రెబ్బెన గ్రామంలో అధిక సంఖ్యలో ఓటర్లు ఓటు వేశారు. ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబు గ్రామంలో తన ఓటు హక్కు వినియోగించుకున్నారు.
గ్రామీణ ప్రాంతాల్లో ఓటర్ల చైతన్యం వెల్లివిరిసింది. ఎక్కడ చూసినా బారులు తీరిన ఓటర్లు అన్ని పోలింగ్ కేంద్రాల్లో పెద్ద ఎత్తున ఓటింగ్ చేస్తున్నారు. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో పాల్గొంటున్న ఓటర్ మహాశయులకు అందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మంచి వారిని ఎన్నుకోండి, గ్రామానికి అక్కడికి వచ్చే వాళ్ళని ఎన్నుకోండి, అవినీతి పరులను పక్కన పెట్టే ఏర్పాటు చేయండి. ఎవరైతే భయభ్రాంతులకు గురి చేస్తారో, ఎవరైతే దోపిడీ చేస్తారో, ఎవరైతే అన్యాయం చేస్తారో వారిని పక్కన పెట్టి మంచి వారికి అవకాశం ఇవ్వవలసిందిగా ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నా. ధన్యవాదాలు.